హలో అండి, నమస్తే. రథసప్తమి 2025వ సంవత్సరంలో ఏ రోజు వచ్చింది? రథసప్తమి విశిష్టత ఏమిటి? సూర్య భగవానుణ్ణి ఎలా పూజించాలి అనే అంశాల గురించి తెలుసుకుందామండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రథసప్తమి ఈ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం వచ్చింది. రథసప్తమిని సూర్య భగవానుని జయంతి అంటారు. సూర్య భగవానుడు మనందరికీ కనిపించే ప్రత్యక్ష దైవం. సూర్యదేవుణ్ణి పూజించడం వల్ల అనారోగ్య సమస్యలు ఉండవు. రథసప్తమి రోజు సూర్య భగవానుణ్ణి ఎలా పూజించాలంటే, ఈ రోజున సూర్యోదయానికి ముందుగా లేచి తలస్నానం చేయాలి. తల మీద జిల్లేడు ఆకు, రేగుపండు పెట్టుకుని తలస్నానం చేయాలి. రథసప్తమి నాడు పరమాన్నం చేసి నైవేద్యం పెడతారు కదా, అది ఎలా తయారు చేయాలి అంటే, సూర్యకిరణాలు పడే చోట ఒక పొయ్యిని తయారు చేసుకుని ఆవు పేడతో తయారు చేసిన పిడకలను మండించి మట్టి, రాగి లేదా ఇత్తడి పాత్రలలో ఆవు పాలను కాచాలి. పాలు కొద్దిగా పొంగిన తర్వాత పాలని పొయ్యి మీదకి పొంగనివ్వాలండి. అందులో బియ్యం, బెల్లం వేసి ప్రసాదం తయారు చేయాలి. అలాగే సూర్యకిరణాలు పడే చోట రథం ముగ్గు వేసి పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. అలాగే 7 చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేయాలి. సూర్య భగవానుని రథానికి 7 గుర్రాలు ఉంటాయి కదా, అలా 7 చిక్కుడు ఆకులలో ప్రసాదం, రేగుపళ్ళు నైవేద్యం పెట్టాలి. ఈ పూజలో సూర్య భగవానుని అష్టోత్తరాలు, ఆదిత్య హృదయం పఠించి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. Thank you.